నెల్లూరుకి చెందిన అరవై మంది ఎన్సీసీ క్యాడెట్లు, రెండు పాయ్ స్టాఫ్ మరియు ఏనోలతో కలిసి ఎన్సీసీ డే సెలబ్రేషన్స్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని తమ సామాజిక బాధ్యతను చాటుకున్నారు. ఈ సామాజిక సేవా కార్యక్రమాల్లో Rao's College N C C officer లెఫ్టెనెంట్ బి పెంచల ప్రసాద్ గారి ఆధ్వర్యంలో రావుస్ కాలేజ్ ఎన్సీసీ క్యాడెట్లు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. రావుస్ కాలేజ్ తమ సహకారాన్ని అందిస్తూ సామాజిక బాధ్యతను చాటుకుంది.
एक भारत, एक भारत, Clean India.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.